రష్యా ముడి చమురుపై ఐరోపా సమాఖ్య ఆంక్షలు విధించిన నేపథ్యంలో యూరోపియన్ యూనియన్కు అతిపెద్ద చమురు ఉత్పత్తుల ఎగుమతిదారుగా భారత్ నిలిచింది. శుద్ధి చేసిన ఇంధన ఎగుమతుల్లో ఎక్కువ భాగం రష్యా నుంచి దిగుమతి చేసుకున్న ముడి చమురు నుంచే భారత్ ఉత్పత్తి చేస్తోంది. రష్యా నుంచి పెద్ద ఎత్తున క్రూడ్ ఆయిల్ను దిగుమతి చేసుకుంటున్న భారత్ దాన్ని శుద్ధి చేసిన తర్వాత ఇంధనాలను ఐరోపా దేశాలకు విక్రయిస్తోంది.
ఐరోపా దేశాలకు అతిపెద్ద ఇంధన ఎగుమతిదారుగా భారత్ నిలిచింది. గతేడాదితో పోల్చుకుంటే ఐరోపా దేశాలకు ఈ ఏడాది తొలి మూడు త్రైమాసికాల్లో భారత్ నుంచి డీజిల్ వంటి ఇంధనాల సరఫరా యాభై ఎనిమిది శాతం పెరిగినట్లు గణాంకాలు తెలిపాయి. ఈ ఎగుమతుల కోసం ఎక్కువగా రష్యా నుంచి దిగుమతి చేసుకున్న ముడి చమురుపైనే భారత్ ఆధారపడింది. ఉక్రెయిన్తో యుద్ధం మొదలయ్యాక రష్యా ముడి చమురు దిగుమతిని ఐరోపా దేశాలు తగ్గించుకున్నాయి, ఆంక్షలు విధించాయి. ఈ నేపథ్యంలో రష్యా నుంచి పెద్ద ఎత్తున ముడి చమురును దిగుమతి చేసుకుంటున్న భారత్ దాన్ని శుద్ధి చేసి ఐరోపా దేశాలకు ఎగుమతి చేస్తోంది. యూరోపియన్ యూనియన్ కు భారత్ అతిపెద్ద చమురు ఉత్పత్తుల ఎగుమతిదారుగా మారింది. భారత్లోని జామ్నగర్, వదినార్, కొత్త మంగళూరు రిఫైనరీల నుంచి ఐరోపా దేశాలకు చమురు ఉత్పత్తులు ఎగుమతవుతున్నాయి. ఈ ఇంధన రిఫైనరీ సంస్థలు అధికంగా రష్యా క్రూడ్ ఆయిల్ ను దిగుమతి చేసుకుంటున్నాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలు కాకముందు భారత్ ముడి చమురు దిగుమతుల్లో రష్యా వాటా కేవలం ఒక్క శాతం కాగా అది ఇప్పుడు ఏకంగా నలభై శాతానికి చేరింది. ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి ముందు భారత్ నుంచి ఐరోపా సగటున రోజుకు లక్షా యాభై నాలుగు బ్యారెళ్ల ఇంధనాన్ని దిగుమతి చేసుకునేది. ప్రస్తుతం ఆ సంఖ్య రెండింతలైనట్లు అధికారులు చెప్పారు. Centre for Research on Energy and Clean Air తాజా గణాంకాల ప్రకారం చమురు దిగుమతుల్లో వినియోగంలో భారత్ ప్రపంచంలో మూడో స్థానంలో నిలిచింది. సెప్టెంబర్ నెలలో రష్యా నుంచి రెండు పాయింట్ నాలుగు బిలియన్ యూరోల విలువైన ముడి చమురును భారత్ దిగుమతి చేసుకోగా అక్టోబర్ నెలలో ఆ దిగుమతులు కాస్త తగ్గి రెండు బిలియన్ యూరోలకు చేరింది. రష్యా క్రూడ్ ఆయిల్ ఎగుమతులను నలభై ఏడు శాతం కొనుగోలు చేస్తూ చైనా మొదటి స్థానంలో నిలవగా ముప్పై ఏడు శాతంతో భారత్ రెండో స్థానంలో నిలిచింది. రష్యా బొగ్గు ఎగుమతుల్లో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నుంచి ఈ ఏడాది అక్టోబర్ చివరి నాటికి చైనా నలభై ఆరు శాతం కొనుగోలు చేయగా రెండో స్థానమున్న భారత్ పదిహేడు శాతం దిగుమతి చేసుకుంది.